న్యూస్ బెల్ నెట్వర్క్ మీడియాకు స్వాగతం శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం ఇచ్చాపురం సర్కిల్ పోలీస్ స్టేషన్లో పత్రికా ప్రకటన విడుదల చేసిన సర్కిల్ ఇన్స్పెక్టర్ చిన్నమ్నాయుడు ఆయన తెలిపిన వివరాలు ఇచ్చాపురం రైల్వే స్టేషన్ పరిధిలో ఇన్ఛార్జ్ ఎస్ఐ రవివర్మ తనిఖీలు నిర్వహిస్తుండగా కర్ణాటక బళ్లారికి చెందిన ఇద్దరు వ్యక్తులు ఒడిశాలో గంజాయిని కొని కర్ణాటకకు రైల్లో వెళ్లేందుకు వస్తుండగా పట్టుబడ్డారు వారి నుండి గంజాయిని ఒక సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి రిమాండ్ కు తరలించినట్లుగా సిఐ నాయుడు తెలిపారు ఇన్చార్జ్ గారికి రాబోన్న సమాచారం ప్రకారం ఇచ్చాపురం రైల్వే స్టేషన్ దగ్గర తన సిబ్బందితో తనిఖీలు నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తులు అవమానస్కరంగా తిరగడం గమనించి వారిని అదుపులోకి తీసుకుని విచారించగా వారి దగ్గర బ్యాగుల్లో గంజాయి కనబడింది అప్పుడు ఆ వ్యక్తి యొక్క వివరాలు అడగ మొదటి వ్యక్తి తన పేరు అంబరేష్ అని అతని నేటివ్ విలేజ్ బల్లారి టౌన్ కర్ణాటక ప్రస్తుతం అనంతపురంలో నివసిస్తున్నాడు వెంట్రికల్ వ్యాపారం చేసుకొని రెండో వ్యక్తి ఆరు ఎంకటిసేజ్ నైన్టీన్ ఇయర్స్ ఇతను బల్లారి టౌన్ అని తెలియజేశారు అప్పుడు వాళ్ళ యొక్క బ్యాగుల్లోనే తనిఖీ చేయగా మొత్తం సుమారు ఇరవై తొమ్మిది కేజీల గంజాయి అనేది ఉండడం అయింది అప్పుడు వారిని అదుపులోకి తీసుకొని విచారించగా వారు కర్ణాటక బళ్ళారి నుండి వచ్చి ఒరిస్సాలోని కల్లికోట దగ్గర గల కను కనుచరం పండ పుస్తాపూర్ అనే విలేజ్లో ఉన్న కనుచరం పండ దగ్గర గంజాయి కొని ఇక్కడ నుండి మళ్ళా ట్రైన్లో విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి గొంతకల్ వెళ్ళి గొంతకల్ నుంచి బల్లారి వెళ్ళడానికి రెడీ అవుతుండగా మనకు ఇచ్చాపురం రైల్వే స్టేషన్ దగ్గర పట్టుబట్టారు వీళ్ళు వచ్చి గంజాయి తీసుకెళ్ళడానికి ఒక్కొక్క వ్యక్తికి పదివేల రూపాయలు ఇవ్వడానికి ధ్యానం దోచుకున్నారు వీళ్ళపై కేసు నమోదు చేసి రిమాండింగ్ నిమిత్తం ఇచ్చాపురం మెజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయబోతుంది